అలానే చేయండి కొంచెం సేపు అంతే అంటే అన్నా చేయి పెట్టావ్ ఓకేవా ఇలా మార్క్ చేయండి అది తీయొ లేదా ఒక ఏరియ్ కి చెయ్యొ లేదా ఒక ఏరియ్ తోంప్రో ఈ దారిలో ఏంచనా అది ఏనేది విగాత ఓకేవా ఎట్లాంటామమా ఏంటంటే చిటి అమేయ్ కింద అరమ పెట్టేయ్ రెండు బార్లు ఇక్కడ సెట్ రెండి సోడరా సో ఇదెట్టి సెట్ రెండి Me dá நிதியா